ఊరగాయ రుచి సద్యంలో ఊరగాయ రుచి ఎంత బాగుంటుంది.
అట్ట కాదే.
ఇప్పుడు మామిడికాయ ఊరగాయ పెడుతున్నాము. ఈ మా తోటలో ఉన్న మామిడికాయలు అనమాట. ఇవి అంటు మామిడికాయలతో ఊరగాయ చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను రేపు ఊరికి వెళ్తున్నానని కొన్ని తెప్పించి ఊరగాయ పెడుతుంది మా అమ్మ. నీళ్ళల్లో వేసేసింది అనమాట. నీట్గా పైనంతా సోనా అదంతా ఉంటుంది కదా, నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకొని సన్న ముక్కలు కట్ చేసి ఇట్లా నీట్గా మొత్తము తడి లేకుండా తుడుచుకోవాలి.
ఎట్ట ముక్కలు చేయాలి?
పాప గ్యాస్ ఉప్పు పట్టిందే.
చిన్న ముక్కలు మావయ్య, తరగండి.
అవి చిన్నగా వస్తేనే బాగుండేది.
చిన్న ముక్క.
చిన్న ముక్కలు కావాలంటే చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు, పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద ముక్కలు కట్ చేసుకోవచ్చు.
అది
చిన్న చిన్న ముక్కలు అనమాట. ఇట్లా కట్ చేసుకోవాలి.
చూడే ఇదిగో
తొందరగా అయిపోద్దని ఇద్దరు కట్ చేస్తున్నారు.
ఈ సైజ్ చాలుగా చూడు.
ఊరగాయ అంటే భలే పిచ్చి ఆయనకి. ఎప్పుడు మామిడికాయ ఊరగాయ పెట్టు, నిమ్మకాయ ఊరగాయ పెట్టు, చింతకాయ తొక్కు, ఉసిరికాయ పచ్చడి, ఇవే కావాలి ఎప్పుడు. ఏమి బీపీలు షుగర్లు ఉంటుండే, తింటే తినడం అవసరమా ఊరగాయలు పెట్టుకొని ఉంటే అడుగుతాడు. వాళ్ళ ఉన్నాయి చూడండి,
నాన్న నాన్న ఈ యొక్క ఒక 3 కిలోలు ఉంటాయా? కొలుస్తారు కదా అప్పుడు
2 మానికలు ఉంటాయి.
ఒక 2 మార్కులు ఉంటాయి.
2 మానికలు ఉంటాయి ఇవి.
ఇక్కడ ఒకటి ఉంది.
మెత్తగా కరిగిపోతుంది. ఎందుకంటే నేతకాయలు కదా, ఒక పెద్ద ఇంత మాత్రం కోసుకోవాలి, నువ్వు చిన్నగా కోసుకుంటా ఉన్నావు.
ఈ ఎన్ని వారం రోజులు పచ్చడి కదా ఇది.
చూడు ఏందైనా కానీ ఇద్దమ్మకాయ
ఇదమ్మా.
నాన్న మీ చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళ ఊరగాయ?
చూడు, జాడీలో సన్న దెబ్బలు కోసేస్తారు.
వాళ్ళ నాన్నమ్మ పాప, మీ నానమ్మ చెప్పే చెప్పే
సన్న దెబ్బలు కోసి మన జాడి ఉంటుంది చూసినావా, పింగాణి జాడీలు, జాడీల్లో 4 జాడీలు పెట్టేది.
ఎన్ని రోజులు వచ్చేది?
సంవత్సరం అంతా సంవత్సరంగా ఎక్కువ ఉంటుంది.
సంవత్సరం అంతా
అప్పుడు చాలా మంది ఉన్నారుగా.
సన్న దెబ్బలు ఉదయాన్నే సద్దన్నం తింటాం కదా, అన్నం సద్దన్నం తింటాము.
2, 3 జాడీలు పెట్టేవాళ్ళు.
సద్దన్నం లేక ఊరగాయ వేసుకొని తీసుకొని పోతాం.
నేను చెప్తా ఒకసారి విను.
తోటకాడ పోయే వాళ్ళం తినడానికి కానీ ఇంట్లో కానీ అందరం ఊరగాయ వేసుకొని తింటాం.
చూడు చూడు, దాంట్లో కొంచెం ఆవపిండి వేసేది ఆమె. ఎంత జాడి పచ్చడికి పిడికిడి ఆవపిండి వేసేది. అది అంత టేస్ట్ ఉండేది అప్పుడు. ఆ మామిడికాయలు వేరు, ఇప్పుడు మామిడికాయలు వేరు. ఆ మామిడికాయ పచ్చడిలో ఏందో ఇక్కడ కొండ ఏ కాయలు, కొండ కొండ రెక్కాయలు వేసేవాళ్ళు.
అయ్యా రసం, పళ్ళ రసం పెడతాం.
కరకర కర నంచుకొని తింటా ఉండేవాళ్ళు.
కాదు నాన్న, అప్పుడు చాలా మంది ఉన్నారు కదా ఇంట్లో.
చాలా మంది ఉన్నా
మా అసలు ఆ కొండరకాయలు వేస్తే ఆ ఊరగాయలో చూడు నమిలితే అంత ఉగురుగా ఉంటుంది అనమాట కాయ, అంత టేస్ట్.
అమ్మ డైలీ మేము సద్దన్నంలో తినేది అయ్యానమ్మా, ఊరగాయ మామిడికాయ ఊరగాయ వేసుకోవడం.
అమ్మ సద్దన్నం పెద్దగా తినేవాడు కదమ్మా. సాదరామయ్య దోశలు చెక్క వాళ్ళు దోశలు తినేవాడమ్మా.
ప్రదీప ఏంది ఇది? ప్రదీప ఏంటి
ఒగురు కోసం ఇవి, ఒగురు కోసం నిలువుతో కొలిసి దాని తగ్గట్టే పోయి.
కానీ ముందు అన్ని కట్ చేసేస్తే.
మా పాప ఒక చిన్నదాంట్లో పంపిస్తావా?
ఊరగాయ రుచి సద్యంలో ఊరగాయ రుచి ఎంత బాగుంటుంది.
అట్ట కాదే.
మేము స్కూల్లో ఎక్స్కర్షన్ పోయినప్పుడు ఉదయగిరి కొండ మీదకి ఊరగాయ వేసుకొని అన్నం తీసుకుని పోయేవాళ్ళం.
ఇది మామూలుగా ఈ గిన్నె ఏందే?
అంత టేస్ట్. స్కౌటులా స్కౌటు మేము అప్పుడు అందరం పిల్లకాయలు వెళ్ళాం ఉదయగిరి కొండ మీదకి.
అబ్బో, ఇది ఉదయగిరి కొండ మీద. ఇది సీతారాపురం అంతా కొంచెము
అప్పుడు నువ్వు ఏడన్నా పోయే. ఈ మామిడికాయ ఊరగాయ సంవత్సరం వరకు ఉండదు, 15 ఒక్క నెల మాత్రమే పనిచేస్తుంది.
దంతలేని అత్త కూతురు.
అది మళ్ళీ సంవత్సరం అనుకొని చేసుకుంటే పడదు, ఒక్క 15 రోజులు ఉపయోగపడుతుంది.
అంటే ఇది సీజన్ కాదని చెప్పు. ఇది మామిడికాయ
కాయలు ముదరలే.
కాయ లేతగా ఉంది కాబట్టి ఎక్కువ రోజులు ఉండవు.
మే పంటని అయిపోవాలా, పండు సంవత్సరం అయిపోవాలా సీజన్ అంటే చినుకులు పడాలి కదా. ఇంకా అన్నమాట.
ఇంకా కాయ ముదరలేదా?
అందుకని ఎక్కువ రోజులు నిల్వ ఉండదు పచ్చడి.
దీనికి మొత్తి ఉండాలమ్మా, ఊరి
ముట్టి గట్టిగా లేదు చూడు.
మొత్తి అసలు ఏడుంది
ఇప్పుడు కత్తి ఇది కరెక్ట్గా వచ్చింది పాటుకి. దీంతో కోస్తే కరెక్ట్గా దిగుతుంది ఏదైనా.
అయితే ఆ కొన్న కత్తులు ఇవి తీయనట్టు ఎలా నీకు? ఇలా కొలతకన్నమాట, గిన్నెలో కొలత తీసుకోవాలన్నమాట డబ్బులు అంతే.
అంతే సార్.
మరి ఎక్కువ వేయకూడదు, ఊరికే లెవెల్.
ఈ గిన్నెతో ఒకటి పోసావా?
ఒక్కటి
ఆశీర్వాద్
ఆశీర్వాద్ తెచ్చియచ్చు కదా.
మీ అబ్బాయి తెస్తలేమ్మా, ఏం కావాలి నాకు?
మళ్ళీ ఇదేంటి?
ఒక నిమిషం, నేను తెస్తలే, ఏం కావాలి నాకు?
ఆశీర్వాద్ కాదు, ఏది
బాగా చూపించే.
అన్నీ సరిపోతాయి. ఎందుకు మామ
చూపించా బాగా.
అది ఇది దగ్గర చూపించాలి.
మళ్ళీ తాడము?
రెండు
కావాలంటే గణపతి ఆడ ఆయిల్
2
తెస్తా తెస్తా.
స్మెల్ వస్తుంది.
3 3 ఉన్నాయి.
ఆగు, ఇంకా వల్ల మూడు మూడు వేసుకోలే అంతే.
3 గిన్నెలమ్మా ఇంకా టోటలు.
ఆ గిన్నెతో 3.
3 తీసుకోమ్మా, తీసి తీసి తీసుకో.
ఉప్పు ఆరబెట్టేసి మిక్సీ పట్టింది. ఉప్పు ఏనా?
పెట్టుకున్నా.
ఇందులో మామిడికాయ ముక్కలు
చూసేసుకున్నాను.
సాల్ట్ అంటే ఉప్పు, కల్లుప్పు మిక్సీ పట్టింది, ఆరబెట్టి మిక్సీ పట్టింది.
సాల్ట్ అన్నమాట. కల్లుప్పు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి.
ఆరబెట్టి పౌడర్ చేసాం కల్లుప్పు.
కారం.
వద్దు వద్దు, చాలు.
చాలు అంటే అంటే చాలు చాలు. ముక్కాలు కింద ఈజీ పోయాల్సిందే, లేకపోతే పులుపు కదా కాయ.
చూసేసుకున్నాను.
ఏ అటు నుంచి
ఓకే ఓకే,
పావు కిలో తీసుకోవాలి.
ఆ.
అవి కొంచెం బాగా నీట్గా చేసుకొని కొంచెం ఎండలో పెట్టేసుకొని
అది కాదు.
ఉమ్.
మిక్సీ వేసేసి కొంచెం మెంతులు
ఉమ్. ఉమ్.
కొన్ని మెంతులు వేసేసి, కొన్ని మెంతులు కొంచెం గోరువెచ్చగా ఏం చేసేది, అవి కూడా మిక్సీలో వేసేసి పట్టి,
తెల్లగడ్డలు కూడా వేసేవా?
అదంతా తెల్లగడ్డలు, మెంతులు, తెల్లగడ్డలు వేసి మెత్తంగా గ్రైండ్ మిక్సీ చేసుకోవాలి.
మిక్సీ పట్టేసుకోవాలి ఇట్లా.
వేసేయండి.
ఆగు, అది అటు.
కానీ
ఆవు పిండి వేసేస్తా.
ఆవు పిండి కూడా వేసేసి.
ఏ ఎత్తపాకు కాయలలో పడుతుంది.
ఆగు, దీంట్లో పోదాం. తీసుకో, నువ్వు షార్ట్ తీసుకో. ఆగండి మా, ఒక్క నిమిషం ఆగండి.
తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. అవి ఊరిన తర్వాత బాగుంటుంది టేస్ట్. తెల్లగడ్డలు ఊరితే.
నానమ్మ ఏందమ్మా?
నానమ్మ అప్పుడు ఇంత పెద్ద జాడి పచ్చడి పెట్టినా కొంచెం ఆవు పిండి వేసేవాళ్ళు, పిడికిడి ఆవు పిండి. అది అంత టేస్ట్ ఉండేది.
ఓకే.
ఏమో పాప నూనెలో దాంట్లో వేసేది ఏం నూనె అది, నువ్వుల నూనె. దాంట్లో దబ్బలు తీసేది, దబ్బలు దేవేది, మళ్ళీ గిన్నెలో పెట్టేది, నూనెలో దేవి. అప్పుడు ఉప్పు కారం అన్నీ కలిపేవాళ్ళు అనమాట. అప్పుడు బాగా దానికి ఊరగాయ పట్టుద్ది.
కిలో ఆయిల్ మా ఫ్రీడము ఫస్ట్ బాగుంటుంది. వేరుశెనగ నూనె పోసుకుంటే, పచ్చి నూనె పచ్చి అంటే కాగబెట్ట వేడి చేయకుండా.
కాబెట్టకుండా వేడి చేయకుండా నూనె, పచ్చి నూనె. ఈ నూనె ఆయిల్ పైకి వచ్చేస్తుంది ఒక్కొక్కసారి.
రేపటికి పైకి వచ్చేస్తుంది మా, చూసి వేసుకోవచ్చు.
కనీసం కింద కూడా
అంతా అట్ట ఇప్పుడు కూడా ఉంది, దెబ్బలన్నీ అయిపోయినాయి.
కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి చెడిపోకుండా ఉంటుంది.
ఏంటంటే ముక్క దెబ్బతింటుంది.
వేసినా
వెయ్యాల ఇప్పటికీ చెప్తా. చాలు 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 చాలు. ఇది దిట్టంగా పడింది ఆయిల్ దీనికి. తొందరతే ఇప్పుడు చూపించు. వాసన చూడు ఎట్టొస్తుందో.
మంచి స్మెల్. వేరుశెనగ నూనె కదా, వేరుశెనగ నూనె కాబట్టి మంచి స్మెల్ వస్తుంది.
ఎక్కువ కలిపినప్పుడు ముక్క చదువుతుంది.
ముక్క మునిగేదాకా ఆయిల్ పోసుకుంటే చెడిపోకుండా ఉంటుంది.
ఇంకొక గంటకి ముక్క మునిగిపోద్ది.
ఆయిల్ అంతా పైకి ఒక 2 గంటలకల్లా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది.
సెట్ రైట్.
సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పెద్ద కష్టం అంటూ ఏమి ఉండదు. సింపుల్గా చేసేయండి. మీకు చూపించడానికి ఇంతసేపు కలబెడుతున్నాను. ఇంతసేపు కలబెట్టకండి, ముక్క పాడైపోద్ది.
లైట్ పోయింది.
తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.